Welcome to Telusa YouTube channel and web portal. అక్కడ sai pallavi బీభత్సం. ఈ శుక్రవారం విడుదలైన fidha సినిమాకు అన్ని చోట్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చూసిన ప్రతి ఒక్కరూ ఫిదాకు ఫిదా అయిపోయిన వాళ్లే. సామాన్య జనం దగ్గర నుంచి సినీ ఇండస్ట్రీ వరకు అందరూ అంటున్న మాట శేఖర్ కమ్ముల is back అని. అంతేకాదు, శేఖర్ వస్తూ వస్తూ sai pallavi అనే సింగిల్ పీస్ ని పట్టుకొచ్చాడని కూడా అంటున్నారు. మొదటి రోజు బీసీ సెంటర్లలో పెద్దగా జనం లేరు, కానీ శనివారం నుంచి పెరిగారు. దీంతో బీసీ సెంటర్లలో థియేటర్లు సంఖ్య పెంచారు. ఇక అమెరికా మార్కెట్లో ఫిదా బీభత్సం సృష్టిస్తోంది. ఇప్పటికే వన్ మిలియన్ కలెక్షన్ల వైపు దూసుకుపోతోంది. శేఖర్ కమ్ముల సినిమాలకు అమెరికాలో అభిమానులు ఎక్కువ. దీంతో ఫిదా సినిమాకు కలెక్షన్స్ అమెరికా మార్కెట్లో ఇంకా ఎక్కువ వస్తాయని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు. అమెరికన్ మార్కెట్లో ఇప్పటి వరకు హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చింది బాహుబలికే. బాహుబలి ఇరవై మిలియన్ డాలర్స్ వసూలు చేసింది. ఆ తర్వాతి స్థానం మెగాస్టార్ చిరంజీవిది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి రెండు మిలియన్ డాలర్స్ వసూలు సాధించాడు. ఇప్పుడు శేఖర్ కమ్ముల జోరు చూస్తుంటే మెగాస్టార్ రికార్డులు బద్దలయ్యట్లే కనిపిస్తున్నాయి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.